అధర్మాన్ని పాటించే రావణుడు ఇంకా బ్రతికే ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు. ధర్మం పాటించే నువ్వు అడవుల పాలైపోయావు, బాధపడుతూ ఉన్నావు అని రాముణ్ణి దగ్గరికి తీసుకొని చాలా బాధపడ్డాడు. బాధపడి, ధర్మం కానటం కానరావటం లేదు కదా, మనకి కనపడే వస్తువుగా లేదు, అందువల్ల ధర్మం ఉన్నదా అని నాకు అనుమానంగా ఉంది అని మాట అనటం జరిగింది లక్ష్మణుడు. భూతానాం స్థావరాణాం చ జంగమానాం చ దర్శనం. అన్ని పర్వతాలు కనపడుతున్నాయి, నదులు కనబడుతున్నాయి, సముద్రాలు కనబడుతున్నాయి, జీవులు కనబడుతున్నాయి, అన్నీ కనబడుతున్నాయి కదా, ధర్మం ఎందుకు కనపడటం లేదు? ఒకవేళ లేదేమో, ఉంటే గనక ధర్మం పాటించేవాణ్ణి అదే ధర్మం కాపాడుతుంది అని అంటారే, ఏది నిన్నెక్కడ కాపాడింది రామా అని రాముడు శరీరాన్ని పట్టుకొని గల్లున లక్ష్మణుడు ఏడ్చాడు. ధర్మం పాటించేవాడికి ఇన్ని కష్టాలా, అధర్మం పాటించేవాడికి అన్ని సుఖాలా అన్నాడు. ఒకవేళ ధర్మం అధర్మ ఫలితాన్ని ఏమన్నా ఇస్తుందా ఈ మధ్యకాలంలో? అధర్మం ధర్మ ఫలితాన్ని ఇస్తుందా? అంటే నువ్వు ధర్మం పాటిస్తున్నావు కదా రామా, అధర్మ ఫలితం అంటే రావణుడికి పోవాల్సిన ఫలితం నువ్వు పొందుతున్నావు, బాధని, దుఃఖాన్ని, శోకాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, అనేకమైన కష్టాలు అనుభవిస్తున్నావు. రావణుడేమో సుఖాలు అనుభవిస్తున్నాడు. ఒకవేళ ధర్మం ఫలితం వ్యతిరేకంగా నడుస్తుందా? ప్రకృతిలో ధర్మం లేదని నాకు అనిపిస్తుంది రామ అని అలా మనకి అక్కరకురాని ధర్మాన్ని మనం ఎందుకయ్యా పాటించటం అని అన్నాడు లక్ష్మణుడు రాముడు శరీరాన్ని పట్టుకొని మూర్ఛ చెందినటువంటి రాముణ్ణి. చాలా బాధపడ్డాడు. అందరూ వానర సైన్యం కూడా దగ్గరకు వచ్చింది. అందరూ ఊరడించారు లక్ష్మణుణ్ణి, రాముణ్ణి లేపే ప్రయత్నం చేశారు. ఎంత చెప్పినా కానీ లక్ష్మణుడు బాధ తగ్గలేదు. ఇంతలో విభీషణుడు వచ్చాడు. విభీషణుడు వచ్చి, ఏమయ్యా భయపడకండి, ఇదంతా కూడా ఇంద్రజిత్తు మాయా అన్నాడు. ప్రతి చోటా కూడా ధర్మాత్ముడు గుణవంతుడైనటువంటి విభీషణుడు రామలక్ష్మణులు పడే ప్రతి బాధలో కూడా ఊరట ఇస్తూనే ఉన్నాడు. రాముడు లక్ష్మణుడు మానవ ప్రయత్నం చేస్తూ రాక్షసులతో పోరాడుతూ ఒక్కొక్కసారి రాక్షసుల మాయల వలలో పడిపోయినప్పుడు బాధలు పడ్డ సమయంలో ఆ బాధ నుండి తప్పించే ప్రయత్నం విభీషణుడు ప్రతిసారి చేస్తూనే ఉన్నాడు. రాముడికి ఏం కాలేదయ్యా, ఎవ్వరూ భయపడకండి, స్పృహ తప్పాడు. సీత లేదు అనే వార్త హనుమంతుడు ఎప్పుడైతే చెప్పాడో రాముడు